మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పార్టీ కార్యాలయం ముందు అధ్యక్షులు ముద్దసాని సురేష్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుతూ retired P G H M doctor Sankepalli Ravinder Reddy Rajiv Gandhi గురించి సవివరంగా వివరించారు. రిపోర్టర్ భద్రయాచారి.
ఈరోజు మాజీ ప్రధాని రాజీవ్ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా వడ్డెకొత్తపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి పూలదండ వేసి నివాళులు అర్పించడం జరిగినది. వా రాజీవ్ గాంధీ గారి యొక్క కుటుంబం ప్రజల కోసం ఇందిరాగాంధీ కానీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి గాంధీ గారు కానీ వారు తమ ప్రాణాలను ప్రజల కోసం, దేశం కోసం వాళ్ళు త్యాగం చేసిండ్రు. అలాంటి మహానుభావుడు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకర విషయం. అయినా మనిషే కాదు, మనిషి తర్వాత ఈ ప్రపంచం బతుకున్నంత వరకు వారి సేవను, వారి పేరును ఈ భూ భూమి ఉన్నంత వరకు ఇది తప్పకుండా జనంలో ఉంటుంది. ఎందుకంటే వారు తన ప్రాణాలను ఈ దేశం కోసం త్యాగం చేసిండ్రు కాబట్టి అలాంటి మహానుభావులకు ఈరోజు మేము వారికి దండవేసి వారి జయంతి సందర్భంగా వారికి మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
వర్ధంతి సందర్భంగా మన పెద్దవంగర మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ వర్ధంతి కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. మనందరికీ జయంతి సారీ జయంతి కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. Nineteen forty four twenty eighth August రోజు రాజీవ్ గాంధీ గారు జన్మించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గారు ఇండియాలోనే స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకున్నారు. కేంబ్రిడ్జ్కు వెళ్ళి లండన్లో ఉన్నటువంటి కేంబ్రిడ్జ్లో స్టాన్లీ కాలేజీ లోపల M Tech sorry B Tech mechanical engineering తోటి పూర్తి చేసుకొని మళ్ళీ తిరిగి వెంటనే ఇండియాకు రావడం జరిగింది. ఇండియాకు వచ్చిన తర్వాత పైలట్ ఆఫీసర్ కొరకు, పైలట్ ఉద్యోగం కొరకు లైసెన్స్ తీసుకొని పైలట్ ఆఫీసర్గా పనిచేయడం జరిగింది. సో ఇంతలోపట నైన్టీన్ ఎయిటీలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వాళ్ళ బ్రదర్ సంజయ్ గాంధీ ఎంపీగా ఉండే అతను కూడా విమాన ప్రమాదంలో చనిపోయాడు. ఆ వెంటనే ఇతడు కూడా ఆ జరిగిన ఉప ఎన్నికలలో ఎంపీగా అయ్యిండు అత్యధిక మెజార్టీ తోటి. అండ్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ అక్టోబర్లో ఇందిరాగాంధీ గారు చనిపోవడం జరిగింది. ఆ వెంటనే రాజీవ్ గాంధీ గారు ఎన్నికలకు వెళ్ళిండు. ఆ నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఎన్నికలలో నాలుగు వందల ఒక్క సీట్ తోటి ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారు అయినారు. కావడమే కాకుండా ఇవాళ మనకు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రాజీవ్ గాంధీ గారే తీసుకొచ్చారు. తర్వాత న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ ఆనాడు ఎస్సీ కాలనీలల్లా, తండాలల్లా స్కూల్స్ లేవు. ఈ ఓబీబీ ఆపరేషన్ బ్లాక్ బోర్డు కార్యక్రమంలో భాగంగా తండలల్లా, హరిజన కాలనీలల్లా స్కూల్స్ పెట్టించాడు. తర్వాత మహిళా ఉపాధ్యాయుల్ని ప్రతి స్కూల్లో పెట్టించాడు. So that girls education enrolment పెరిగింది. హరిజన గిరిజనులు కూడా ఎక్కువ మంది స్కూల్స్లలో పోయి మళ్ళీ వాళ్ళ ఎన్రోల్మెంట్ కూడా పెరగడం జరిగింది. అదొక ముఖ్య కార్యక్రమం న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో తీసుకొచ్చినటువంటి మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా శామ్ పెట్రోడాను అమెరికా నుండి తీసుకొచ్చి ఇతనికి సలహాదారులుగా పెట్టుకున్నాడు. తద్వారా కమ్యూనికేషన్ రంగంలో కూడా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాడు. ఇవాళ టెలికమ్యూనికేషన్ రంగంలో భారతదేశం ఈ స్థాయిలో ఉన్నదంటే ఆ ఘనత ఖచ్చితంగా రాజీవ్ గాంధీ గారికే దక్కుతుంది. మనందరికీ తెలుసు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పితామహుడిగా మన రాజీవ్ గాంధీ గారికి పేరున్నటువంటి విషయం మనం మరవలేనటువంటి విషయం. అదేవిధంగా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో యాంటీ డిఫెక్షన్ బిల్లు తీసుకొచ్చిండు. అంటే ఇవాళ రాజకీయాలల్లో అవినీతి లేకుండా ఉండడానికి ఎవరైతే చట్టసభలకు దేశంలో ఎన్నికైతారో వాళ్ళు పార్టీ మారితే కనుక, పార్టీ ఫిరాయిస్తే డబ్బులకు లొంగి వెంటనే అతని యొక్క శాసనసభ సభ్యత్వం కానీ పార్లమెంట్ సభ్యత్వం కానీ కోల్పోయే విధంగా యాంటీ డిఫెక్షన్ బిల్లు తీసుకొచ్చినటువంటి మహనీయుడు, రాజ్యాంగ సవరణ చేసి తీసుకొచ్చిన వ్యక్తి రాజీవ్ గాంధీ. అట్లాంటి యొక్క వర్ధంతిని మనం జరుపుకుంటాము. ఇంకా చెప్పుకుంటా పోతే రాజీవ్ గాంధీ గారు చాలా చేసారు ఆ ఒక్క ఐదేళ్ళ. మరి ఈ రకంగా చూస్తే మనం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి గొప్ప గొప్ప విషయాల్ని మనం గ్రామాలలో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రేపు సెప్టెంబర్ ఫోర్త్ వరకు మన అందరం కూడా కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళను గణనీయమైనటువంటి సంఖ్యలో చేర్పించడానికి ఇవన్నీ చెప్పుకుంటూ మనం చేర్పించాలి. వచ్చే స్థానిక సంస్థలు వస్తానే మన అందరికీ తెలుసు. మరి ఉత్తగా మన ఊర్లో మన మండలంలో చూసుకుంటే ఒక పది గ్రామ పంచాయతీలు ఉంటే మూడు ఎస్సీ, నాకు ముగ్గురు ఎస్సీలు సర్పంచ్లు అయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు చూస్తాను మనం ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు కులగణన చేసి మన గవర్నమెంట్ రేపు రిజర్వేషన్లు పెంచబోతాను బీసీలకు కూడా. సో that ఇంతకుముందు రెండు ఉండే ఇంకొక రెండు పెరుగుతాయి. అంటే నలుగురు బీసీ సర్పంచ్లు అవుతారు, ఒక ముగ్గురు ఎస్సీ సర్పంచ్లు ఆల్రెడీ ఉన్నారు ఏడుగురు, ఇంకో మూడు జనరల్ స్థానాలకు పోతే ఇంకొక పదిహేను పదహారు మంది ఎస్టీ సర్పంచ్లు అవుతారు. ఒక పదహారు మంది ఎస్టీలు, ముగ్గురు ఎస్సీలు, ఓ ముగ్గురు నలుగురు బీసీలు, ఓ రెండు జనరల్ స్థానాలు, ఈ విధంగా ఎన్నో పోస్టులు రేపు రాబోతున్నాయి. దీన్ని ఆసరా చేసుకొని మన కార్యకర్తలందరూ గ్రామాలలో, ఓటర్లలో ఉండి ప్రజలలో ఉండాలి, వార్డులలో. మరి చాలా మంది లీడర్స్ రిక్వైర్మెంట్ ఉంది. ఇంతమంది సర్పంచ్లు కావాలి, ఉప సర్పంచ్లు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, బీసీ, ఎస్సీ, ఎస్టీ. మరి అందులో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు కూడా రిజర్వేషన్లు ఉన్నాయి లోకల్ బాడీస్లో. మరి ఇంత పెద్ద ఆపర్చునిటీస్ రేపు రాబోతున్నాయి కాబట్టి మనం మనం అందరం కూడా గ్రామాలలో పోయి మరి హరిజన కమ్యూనిటీలల్లో, ఎస్టీలల్లో ముఖ్యంగా మహిళల్ని, యువకుల్ని ఎక్కువ రేపు జరగబోయే రేపు వచ్చే సెప్టెంబర్ ఫోర్త్ లోపు ఎక్కువ మందిని మనం చేర్పించి మన నియోజకవర్గంలో పార్టీని స్ట్రెంథెన్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా కృతజ్ఞతలు.